ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలు, ఈ యొక్క కూడికలో ఉన్న వారందరి కొరకు, ప్రియులైన వారందరూ ఆయా ప్రాంతాల నుంచి ఆయా దేశాల నుంచి వింటున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
The recording has started.
N ఎంత అద్భుతమైన అవకాశం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఆయన ఉన్నతమైన దేవుని యొక్క వాక్యాన్నే మన చేత పట్టుకొని చదువుకోవడానికి మన భాషలోనే ఈ వాక్యాన్ని ఇచ్చి మనల్ని ధన్యులుగా చేసిన ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. అయితే పద్నాలుగో అధ్యాయం ప్రకటన గ్రంథంలో ఇక్కడ వ్రాయబడిన విషయాలు ధ్యానం చేయడానికి ముందుకు వెళ్ళుటకు ప్రభు సహాయం చేయునుగాక. యోహాను భక్తుడు, ప్రభు యొక్క ప్రియమైన శిష్యుడు, ఈ యొక్క వాక్యాన్ని రచించి ఉంటున్నాడు. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఇక్కడ నేను చూడగా అనే మాట యోహాను భక్తుడు దర్శనంలో చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉండగా ఏమి కనిపించిందట? ఇదిగో ఆ గొర్రెపిల్ల అనగా యేసుక్రీస్తు ప్రభే. గొర్రెపిల్ల refers to the Jesus Christ. కాబట్టి గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద, ఈ సీయోను పర్వతం ఎక్కడుంది? యెరూషలేములో ఉంది. ఈ యెరూషలేం ఎక్కడ ఉంది? ఇశ్రాయేలు దేశంలో ఉంది. ఆ యొక్క యెరూషలేం పర్వతం మీద లేక సీయోను పర్వతం మీద ఆ యొక్క గొర్రెపిల్ల నిలువబడి ఉన్నాడు. ఆయన నామమును ఆయన తండ్రి నామమును, ఆయన నామము అనగా యేసుక్రీస్తు ప్రభు అనే నామము, ఆయన తండ్రి నామము యెహోవా అనే నామమును నొసళ్ళ యందు ఈ రెండు పేర్లు కూడా లిఖించబడి ఉన్నాయి. ఈ నొసళ్ళ యందు లిఖించబడి ఉన్న మనుషులు ఎంతమంది అంటే నూట నలభై నాలుగు వేల మంది. వీరి యొక్క నొసళ్ళు మరి ఫోర్ హెడ్స్లో ఆయన నామము యేసునామము, యెహోవా దేవుని యొక్క నామము రెండు కూడా ముద్రించబడి ఉన్నవారు లక్ష నలభై నాలుగు వేల మంది. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది ఈ సీయోను పర్వతం మీద ఉన్న ఆ గొర్రె పుల్లతో కూడా నిలువబడి ఉన్నారు. ఈ దర్శనమును, అద్భుతమైన ఈ యొక్క సన్నివేశాన్ని యోహాను భక్తుడు చూశాడు. చూసినప్పుడు మరియు విస్తారమైన జలముల ధ్వనితో, విస్తారమైన జలముల ధ్వని అంటే సముద్రాలు, లేకపోతే చాలా ఎత్తైన పర్వతాల నుంచి పడుతూ ఉన్న జలధారలు, రివర్స్ ఇవన్నీ కూడా ప్రవహిస్తున్నప్పుడు చాలా అద్భుతమైన శబ్దము, ధ్వని పుడుతూ ఉంది. కాబట్టి జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుముల ధ్వనితోనూ ఈ రెండు మిళితమైన శబ్దముతో సమానమైన ఒక గొప్ప శబ్దము పరలోకములో నుండి రాగా వింటిని. ఎక్కడి నుంచి వచ్చిందట ఈ శబ్దము? పరలోకం నుండి. ఈ శబ్దం ఎవరు విన్నారు? యోహాను భక్తుడు. నేను వినిన ఆ శబ్దము ఏ ఎలా ఉంది అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఆ తర్వాత లైన్లో ఉంది, వీణలు వాయించుచున్న వైణికుల నాదము పోలినది. ఏంటంటండి, వీణలు వాయిస్తున్నారట, they are playing. కాబట్టి వీణలు వాయించుచు ఉన్న వైనికుల నాదము ఎంత మధురమైన సంగీతముతో ఆ యొక్క శబ్దము ఉన్నదట. కాబట్టి వారు సింహాసనం ఎదుటను, ఆ నాలుగు జీవుల ఎదుటను, పెద్దల ఎదుటను, వారు అంటే వీణలు వాయించుచున్నవారు, వీరు సింహాసనం ఎదుట, నాలుగు జీవుల ఎదుట. సింహాసనము ఎలా వేయబడింది? సెరూపులు కెరూపుల పైన ఆ సింహాసనం ఉంది. ఆ యొక్క కెరూపులు సెరూపులు అనగా నాలుగు జీవులు. ఆ యొక్క సింహాసనం మీద ప్రభు ఉన్నారు. కాబట్టి వారు సింహాసనం ఎదుట, ఆ నాలుగు జీవుల ఎదుటను, పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచూ ఉన్నారు. ఏంటండి కొత్త కీర్తన? ఆ కీర్తన పాడుచూ ఉన్నప్పుడు అంతమంది వారు వీణల స్వరముతో, వీణలు వాయిస్తున్న ధ్వనులతో మన్ మరి జలధారలు ప్రవాహాలుగా పొంగుతూ కిందకు పడుతూ ఉన్న ఆ యొక్క శబ్దముతో పోలిన ఆ శబ్దము వినవచ్చింది. వారు ఆ నాలుగు జీవుల ఎదుట, పెద్దల ఎదుట ఒక కొత్త కీర్తన పాడుతున్నారు. ఈ కీర్తనాట భూలోకంలో నుండి కొనబడిన ఆ నూట నలుగ నలుబది నాలుగు వేల మంది తప్ప, లక్ష నలభై నాలుగు వేల మంది తప్ప ఇంకెవ్వరికి ఈ పాట రాదట. ఇంకెవ్వరూ కూడా ఈ పాట నేర్చుకోలేరట. ఈ పాట మరి ఎవరునూ ఈ కీర్తన నేర్చుకొన జాలరు, ప్రయత్నం చేసినా కూడా రాదు. లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే ఈ క్రొత్త కీర్తన పాడతారట. ఎంత బాగుందండి! ఈ లక్ష నలభై వేల మంది క్రొత్త కీర్తన పాడుతూ ఉన్నారు. ఈ పాట మాత్రం ఎవరికి నేర్చుకోవడానికి చేతరాదు. వీరెవరు అనే ప్రశ్న నాలుగవ వచనంలో వ్రాస్తూ ఉన్నాడు. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారు. అనగా భార్యాభర్తల సంబంధము ద్వారా స్త్రీ సాంగత్యం జరుగుతుంది. ఆ విధంగా అపవిత్రము కానివారు వీరు. స్త్రీ సాంగత్యం ఎరగనివారు.
అపవిత్రము అవలేదు, ఇక అది ఎలా ఉంటుందో కూడా వారికి తెలియదట. ఎరగని వారు గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడించేవారు. వారు గొర్రెపిల్లను వెంబడిస్తూ ఉన్నారు. గొర్రెపిల్ల అంటే ఎవరనుకున్నాము? యేసు క్రీస్తు ప్రభువే. ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. ఆయన కుడివైపు తిరిగితే కుడివైపుకు, ఎడమవైపు తిరిగితే ఎడమవైపుకు, ముందు వెనకకు తిరిగితే ఆ విధంగా ఆ ప్రభు వెంబడి వెళ్తూ ఉన్నారు. ఆ విధంగా వెంబడిస్తూ ఉన్నారు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును, ఎవరి కొరకండి? దేవుని కొరకు అనగా తండ్రి అయిన దేవుడు, కుమారుని కొరకు అనగా యేసుక్రీస్తు ప్రభు కొరకు, అనగా గొర్రెపిల్ల కొరకు ప్రథమ ఫలముగా ఉండుటకు. ఎలా అండి? ప్రథమ ఫలము, ప్రథమ ఫలముగా ఉండుటకు వీరు మనుషులలో నుండి కొనబడినవారు. ఎక్కడండి? వీరు మనుషులలో నుండి కొనబడినవారు. ఎంత బాగుంది. కాబట్టి ఇక్కడ వీరు మనుషులే, మనుషులే, భూలోకంలో వారే, మనుషుల మధ్య ఉన్నవారే. కానీ వీరు మనుషులలో నుండి కొనబడ్డారు. ఎవరి కోసము? గొర్రెపిల్ల కొరకు మరియు తండ్రి అయిన దేవుని కొరకు. కాబట్టి వీరు వెల ఇచ్చి కొనబడినవారు. వీరు ఇంకా ఎటువంటి గుణగణాలు కలిగిన వారు? వీరి నోట ఏ అబద్ధము కనబడదు. వీరు అనింద్యులు. ఇప్పుడు ఈ మాట మనం ఇవన్నీ కూడా క్వాలిటీస్ మనం చూస్తూ ఉన్నప్పుడు నా ప్రియులారా, ఇక్కడ మనకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రభు ఏమని చెప్తున్నాడు? దేవుని వాక్యం మరొక చోట ఏమని వ్రాయబడి ఉంటుంది? నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అలా అయితే ఇక్కడ వీరు అనింద్యులు అని వ్రాస్తూ ఉన్నాడు. వీరు అనింద్యులు, వారి నోట ఏ అబద్ధము కూడా కనబడలేదు. ఎప్పుడూ ఎన్నడూ అబద్ధము వారు మాట్లాడలేదట. ఈ లోకంలో ఉన్న ఏ ప్రజలో ఉన్న ఏ మనుషుడైనా ఒక్క అబద్ధం కూడా మాట్లాడకుండా ఉన్నాడా? లేడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని ప్రభువే చెప్పాడు. అందువలన ఇక్కడ వీరటే వీరైతే ఒక ప్రత్యేకమైన గుణలక్షణాలు, ఒక ప్రత్యేకత వీరిలో ఉంది. వీరు అనింద్యులు, వీరి నోట ఒక్క అబద్ధం కూడా కనబడలేదట, కనబడలేదు. మరి వీరు దేవుని కొరకు, గొర్రెపిల్ల కొరకు ప్రథమ ఫలముగా ఉండుటకాయ మనుషుల్లో నుంచి కొనబడిన వారు. వీరు స్త్రీ సాంగత్యము ఎరగని వారు, స్త్రీ సాంగత్యము వలన అపవిత్రము కానివారు. ఇక్కడ స్త్రీ సాంగత్యము అనంటే రెండు రకాలుగా మనం మాట్లాడవచ్చు. ఒకటి ఒకటి అపవాది, అపవాదిని పూజించకుండా, అపవాదిని ద్వారా అపవిత్రపరచకుండా, అనగా వాడికి మనము విగ్రహారాధన చేయని వారు.
ఆ విగ్రహారాధన చేసిన తర్వాత అపవిత్రులు కానివారు అని కూడా అర్థమిస్తూ ఉన్నది. మరి యొక్క అర్థం ఏమనగా, వీరు వివాహము ఎరగని వారు, వివాహము ద్వారా స్త్రీ సాంగత్యము ద్వారా కూడా అపవిత్రులు కానివారు అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వీరెవరు? వీరు పెద్ద మనుషులు కాదు, వీరు అబద్ధము కూడా ఆడని వారు, అనిందులు. అయితే వీరు మామూలు మనుషులు అయితే ఏమాత్రం కానే కాదు. అయితే వీరెవరు అనే ప్రశ్నే చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏమనగా, వీరు దేవుని కొరకు కొనబడిన వారు, దేవుని కొరకు రిజర్వ్ చేయబడిన వారు. వీరు ఎవరు అయి ఉంటారు? వీరు ఏ విధంగా ప్రభువుతో ఏకీవిస్తూ ఉన్నారు? వీరు పరలోకము నుంచి దిగి వచ్చారు సీయోను పర్వతం మీదకి గొర్రెపిల్లతో. అంతేగాని భూమి మీద నుంచి యేసుక్రీస్తు ప్రభువును గొర్రెపిల్లను ఆ యొక్క సీయోను పర్వతం మీద కలవలేదు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకున్నప్పుడు వీరి యొక్క ఆత్మలు ఎక్కడి నుంచి వచ్చాయన్నమాట? దేవుని యొక్క సన్నిధి నుంచే, పరదేశు నుంచే ఫాలో అవుతూ వస్తూ ఉన్నారు. ఇక్కడ అయితే వీరెవరు అనే ప్రశ్నకు మనం ఆలోచన చేసినప్పుడు వీరు దేవుని కొరకు, దేవుని నామము కొరకు, దేవుని సాక్ష్యము కొరకు వారు రక్తము చిందించిన వారు. ఇక్కడ రెండు రకాల కేటగిరీస్ను మనం ఆలోచన చేయవచ్చు. ఒకటి, మోషే కాలంలో యూదులలో ఆ యొక్క గర్భవతులుగా ఉన్న హెబ్రీ స్త్రీలలో ఎవరు ప్రసవమైనా సరే ప్రసవపు రాళ్ల దగ్గరే, ఆ కాన్పు దగ్గరే ఆ యొక్క బిడ్డల్ని చంపివేయమన్నాడు. కాబట్టి ఆ రెండు సంవత్సరముల లోపుల వారు అప్పుడు మగబిడ్డలందరూ కూడా నలిపివేయబడ్డారు. అక్కడే మోషేను దేవుడు తప్పించి ఉంటున్నాడు. ఆ విధంగా ఎంతోమంది, ఎన్ని వేల మంది చనిపోయారో మనకు తెలీదు. వారందరూ కూడా తిరిగి వారు రక్తం మడుగులైపోయి వారు కొట్టుకొని పోయి ఉంటున్నారు. వారి యొక్క ఆత్మలు ఎక్కడికి చేరాయి? వారెవరు? పసిబిడ్డలు, వారు అబద్ధమాడని వారు, వారు అనింద్యులు, వారు దేవుని నామమును, దేవుని నామము కొరకు, తండ్రి యొక్క నామము కొరకు ప్రథమ ఫలముగా ఉండుటకు కొనబడిన వారే. మరియు వారు స్త్రీ సాంగత్యం వల్ల కానీ, అనగా విగ్రహారాధన వల్ల కానీ, లేకపోతే దానికి విగ్రహారాధన చేసిన తర్వాత అపవిత్రులు కూడా కానివారే ఈ ఆత్మలు. దేవునికి మహిమ కలుగును గాక. వీరెక్కడున్నారు? పరదేశంలో ఉన్నారు.
మరొక గ్రూపు, గుంపు ఎవరు అని ఆలోచన చేస్తే లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు అని ఆలోచన చేస్తే, యేసు క్రీస్తు ప్రభు జన్మించినప్పుడు హేరోదు మహారాజు ఏం చేశాడు? కర్కశుడై నాకు మించిన రాజు పుట్టాడా, ఏ కాలంలో పుట్టాడు అని పరిశీలించి తెలుసుకొని రెండు సంవత్సరముల లోపులో ఉన్న ప్రతి మగబిడ్డను కూడా ఏం చేయమన్నాడు? హత హతము చేయమన్నాడు. అప్పుడు పాలిచ్చు తల్లులు, ఒడిలో వేసుకున్న బిడ్డలు, పక్కలో ఉన్న బిడ్డలను కూడా ఆ మగబిడ్డలందరినీ రాణువారు ఏం చేశారు? లాక్కొని వెళ్ళిపోయి హతము చేసి ఒక లోయలో పడవేసి ఉన్నారు. నా ప్రియులరా, వీరు కూడా అనిందులే, వీరు కూడా అబద్ధమాడని వారే, వీరు కూడా దేవుని కొరకు ప్రథమ ఫలముగా హతసాక్షులు అయిన వారే. మరియు దేవుని నామమును బట్టి యూదాగోత్రములు పుట్టినందుకు, హెబ్రీయుల్లో పుట్టినందుకు వారు హతమైన వారు. వారు స్త్రీ సాంగత్యము చేయలేదు, స్త్రీ సాంగత్యం వలన అపవిత్రులు కాలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. వీరి ఆత్మలు కూడా పరదేశంలో ఉన్నాయి. నా ప్రియులారా, వీరందరి సమూహముతో యేసుక్రీస్తు ప్రభు సీయోను పర్వతం మీదికి, ఆ యొక్క యెరూషలేము ఆ యొక్క పట్టణములో ఉన్న సీయోను పర్వతం మీదికి వచ్చి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వారు వీణల వాయిద్యములతో ఒక క్రొత్త కీర్తన పాడుచు దేవుని స్తుతించుచూ ఉన్నారు. ఆ పాట వారు తప్ప ఎవరూ పాడలేరు, ఆ పాట ఎవరు నేర్చుకోలేదు. నా ప్రియులరా, ఎంత అద్భుతమైన సన్నివేశము రానున్న కాలంలో జరగబోతుంది. ఇంత అద్భుతమైన సన్ని సన్నివేశము జరగబోతుంది అని యోహాను భక్తుడు ముందుగానే మరి దేవుని యొక్క దర్శనము ద్వారా, ఆయన దయ ద్వారా, కృప ద్వారా చూసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప సాక్షి సమూహాన్ని ప్రభు కొరకు దాచుకున్నాడు వారిని దేవుడు. అందుకే రామాలో అంగలార్పు, రామాలో అంగలార్పు, కానీ ఎండిన ఎముకలారా లేండి అని ప్రభు వారందరినీ కూడా లేపి సజీవులుగా చేసి తిరిగి ఇశ్రాయేలు దేశమునకు రప్పించే దేవుడు. ఇదే వాగ్దాన నెరవేర్పు. నా ప్రియులారా, లేఖనాలన్నీ ఇప్పుడు నేను చూడలేకపోయి ఉన్నాను. మరి మీరు ఈ యొక్క లేఖనాన్ని చదివినప్పుడు ఎంతో సంతోషము, ఆనందం కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి తిరిగి ఆ రామాలో ఉన్న ఆ బిడ్డలందరూ కూడా రాహేలుకు ఇవ్వబడతారు. అప్పుడు రాహేలు సంతోషిస్తుంది అని కూడా ముప్పై ఏడవ యెహెజ్కేలు గ్రంథంలో వ్రాయబడి ఉంది. గొప్ప వాగ్దానము నెరవేరబోతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి భాగ్యము మరి రానున్న కాలములు ఇవన్నీ కూడా మనము చూసే భాగ్యము, నెరవేర్పు కాలము రాబోతుంది. మనం సిద్ధపడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని సిద్ధపరచుకొని ఆయన కొరకు మనల్ని సాక్షులుగా, ప్రియులుగా, పరిశుద్ధులుగా ఆయన పిలుపుకు తగినట్టుగా మనము సిద్ధపడదాము. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.